నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఒక 10 సంవత్సరాల క్రితం అనుకుంటా ఒక సినిమా వచ్చింది, చిరంజీవిది. నాకు సినిమా పేరు గుర్తులేదు, కానీ సినిమాలో ఒక పాట చరణం, చరిత్రలో మీకు పేజీ ఉండాలి అని పాటది. అంటే ఒక హీరో మిగిలిన వాళ్ళకి చెప్తుంటారు, స్టూడెంట్స్కి I think, చరిత్రలో మీకు పేజీ ఉండడం అంటే తెలుసా అంటే, whenever somebody refers history there should be a page for you. అంటే అంతగా మనం ఏం చేయాలి, ఏం చేయగలుగుతాం, that's what the question is. అంటే యూజువల్గా ఎవరి చరిత్రైనా ఎవరైనా రాస్తూ ఉంటారు, that's what happens in the history. కానీ అలా ఎవరి చరిత్రనైనా ఎవరైనా రాయడానికి ముందు వాళ్ళ చరిత్రను వాళ్ళు రాసుకుంటారు ఎవరైనా సరే. మీరు ఏ గొప్ప వాళ్ళ చరిత్ర అయినా తీసుకోండి, చరిత్రలో వాళ్ళ పేజీ వాళ్ళు ఆల్రెడీ రాసుకుని ఉంటారు. ఆ రాసుకున్న పేజీల అన్నిటి సంకలనాన్ని మళ్ళీ మనం చరిత్రగా చూస్తాం. అందుకే అంటారు చరిత్రలో మీ పేజీ ఉండాలి, ఆ పేజీ మీరే రాసుకోవాలి. మీ పేజీ పక్కవాడు కాదు రాసేది. మీరు మీ పేజీ రాసుకున్న తర్వాత పక్కవాడు మీ పేజీని చూసి మీ చరిత్రను రాస్తాడు. That's what happens. అంటే ఒక లెక్క ఏమిటంటే, ఎవ్రీడే ప్రతిరోజు చరిత్రలో ఒక పేజీ రాసుకోవడానికి మీకు ఒక అవకాశం ఉంది, ప్రతిరోజు అవకాశం ఉంది. ఈరోజు మీరు ఏం చేసి, ఈరోజు మీరు సాధించింది ఏమిటి, ఈరోజు మీరు ఏం చేయబోతున్నారు, ఈరోజు సాయంత్రానికి మీ పొద్దున ఏమనుకున్నారు, సాయంత్రానికి ఏం చేశారు, ఇది కనుక మీరు ఒకసారి రివైజ్ చేసుకుంటే మీరు ఏం రాద్దాం అనుకున్నారు, ఏం రాసారు అని తేలిపోతుంది. పొద్దునే లేచి నేను ఇవాళ ఈ పని చేద్దాం అనుకున్నాను, సాయంత్రానికి అబ్బాయి నేను ఏ పని చేయలేదు ఇంట్లోనే ఉన్నాను, లేదా సాయంత్రానికి నేను మొత్తం ఊరంతా తిరిగి వచ్చాను ఏ పని చేయలేదు. అంటే మీరు మీ చరిత్ర వేసుకోవడానికి మీకు సూర్యుడు లేవడంతోనే అవకాశం ఇస్తున్నాడు. The moment you awake from the bed, పొద్దుట మీరు మంచం మించి లేచారు అంటే ఆ రోజు మీకు అవకాశం వచ్చినట్టే లెక్క. To do something which is not repetition. ఏదో లేచాను, భోజనం చేశాను, తిన్నాను, బయటకు వెళ్ళాను, వచ్చాను, ఉద్యోగం చేశాను, ఇది కాదు. This is what happens in a routine way, ఇది కాదు. బియాండ్ that మీరు ఏం చేశారు, మీరు ఏం చేస్తారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఆ అనుకున్నది చేయగలిగారా లేదా, that's where you make a difference from others. అంటే చాలామంది ఇదే పని చేస్తారు. ఇందాక నేను చెప్పింది ఏది, పొద్దుట లేచామా, తెల్లారిందా, అదేదో సినిమాలో డైలాగ్ ఉంది కదా, తెల్లారిందా పడుకున్నావా, తిన్నావా, తెల్లారిందా పడుకున్నావా అనేదో సినిమా డైలాగ్. అట్లాగా 99% అదే చేస్తారు. వాళ్ళ గురించి చరిత్రలో పేజీలే ఉండవు.
వాళ్ళు వాళ్ళకి రాసుకునే పేజీలు కూడా ఏమి ఉండవు. ఎందుకంటే routine, every day is routine, every day is a routine అన్నప్పుడు దాంట్లో ఏముండదు. ఎవ్రీ డే is a రొటీన్లో have you made a little improvement that might be even a first step towards something. ఈవేళ మీరు మొదటి అడుగేస్తే రేపు రెండో అడుగు పడుతుంది. అసలు ఈవేళ మొదటి అడిగే పడ్డానికి సందేహం అయితే రెండో అడుగు పడుతుంది. So have you made anything for yourself to mark a small letter in the page of history? చరిత్రలో మీరు రాసుకోవడానికి ఒక అక్షరంతో అయినా మొదలెట్టారా? అది ఆనా అహానా ఏదైనా కానివ్వండి, ఒక అక్షరం. ఈరోజు ఒక అక్షరం మొదలెడితే రేపు ఇంకో అక్షరం దానికి యాడ్ అవుతుంది. ఈరోజు ఒక పని కొంచెం మొదలెడితే రేపు దానికి యాడెడ్ అవుతుంది. అది మీరు ఏమైనా చేయగలుగుతున్నారా? చేస్తున్నారా? చేస్తే మీ చరిత్రని మీరు రాసుకోవడానికి పేజీలో ఒక పార్ట్ కేటాయించినట్లు లెక్క. మీకు మొత్తం పేజీ ఉంది రాసుకోవడానికి రోజంతా. ఈరోజు పొద్దుట లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేలోగా మీరు ఏం చేశారు అనేది మీ చరిత్ర, అంతకుమించి లేదు. దీంట్లో is there any significance? ఏమన్నా ముఖ్యమైనది, ఏమన్నా చెప్పుకోదగ్గది ఉందా? ఉంటే చరిత్రకి, మీ చరిత్రకి మీరు నాంది పలికినట్టే, మీరు పేజీ రెడీ చేసినట్టే. లేదనుకోండి, it's an empty page. ఇప్పుడు నాకు 60 ఏళ్ళు వచ్చాయి. నా 60 ఏళ్ళ చరిత్రలో చూసుకునే పేజీలు ఏమైనా ఉన్నాయంటే చాలా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. అలా తక్కువ ఉన్న వాళ్ళు అట్లీస్ట్ ఇప్పుడైనా పేజీలు రాసుకోవడం మొదలెట్టచ్చు. అసలు మొదలెట్టిన వాళ్ళు కూడా ఇప్పుడైనా చరిత్రలో వాళ్ళ పేజీలు రాసుకోవడం మొదలెట్టచ్చు. ముందు మీ చరిత్రలో మీ పేజీలు మీరు రాసుకోవడం మొదలెట్టండి. Let others find out what your history is. The moment they find your history is interesting, everybody shows some interest. ఇవాళ మహాత్మా గాంధీ చరిత్రని హిస్టరీగా చూస్తాము, అబ్దుల్ కలాం చరిత్రని హిస్టరీగా చూస్తాము. చాలామంది అట్లాగా చూసేవాళ్ళు వేళ్ల మీద లెక్కించే వాళ్ళు ఉంటారు. వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఉండరు. వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఎందుకు ఉండరు అంటే వాళ్ళు ఏ రోజు తమ చరిత్రను రాద్దామని అనుకోలేదు. చరిత్రని తమంతట తాముగా రాసుకుందాము అనుకున్న వాళ్ళు ప్రతిరోజు చరిత్రలో పేజీ ఫిల్ చేస్తూనే ఉంటారు. Except few odd days for many. ఏది ఇందాక నేను చెప్పిన వాళ్ళలో చాలామంది వాళ్ళకి వాళ్ళ చరిత్ర రాసుకోవడానికి వాళ్ళ చరిత్ర రాసుకునేటంత టైం లేనంత బిజీగా వాళ్ళు ఉన్నారు. అండ్ ఆటోమేటిక్గా వాళ్ళ చరిత్ర రికార్డ్ అయిపోతుంది. ఎందుకు అయిపోతుంది అంటే they are doing something, I don't say extraordinary, they are doing something with a little perfection every day.
ఈ రోజు చేసిన దానికన్నా రేపు మరి కొంచెం పర్ఫెక్షన్, రేపు చేసిన దానికన్నా ఎల్లుండి మరి కొంచెం perfection. That's what they are doing. అలా మీరు చేయగలుగుతారా? ఆలోచించండి. ఆలోచించి మీరు కనుక దాన్ని ఇంప్లిమెంటేషన్లో చేయగలిగితే మీ చరిత్రకి మీరు నాంది పలికినట్టే, మీరు మొదటి పేజీ రాస్తున్నట్టే లెక్క. మొదటి పేజీ రాయండి ఫస్ట్. మీ చరిత్రలో మీరు రాసుకోదగ్గ మొదటి పేజీ ఏముందో చెప్పండి, దాన్ని నాతో షేర్ చేసుకోండి. I will openly discuss it. ఎందుకంటే చరిత్రలో మనం రాసుకునే పేజీలు ఏవి అవమానకరమైనవి కావు. చరిత్రలో మనం రాసుకునే ఏ పేజీ అయినా చాలామందికి స్ఫూర్తినిచ్చే పేజీలో ఉంటుంది. కనుక మీరు మీ జీవితానికి సంబంధించి మీరు షేర్ చేసుకోదగిన మీ ఇన్స్పైర్ జర్నీని ఒక పేజీ షేర్ చేయండి. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు. బహుశా వాళ్ళు అరే వీడు నా పక్కనే ఉన్నాడే, వీడి గురించి నాకు ఎంతకాలం ఇలా తెలియదే అని ఫీల్ అవ్వచ్చు. And he may inspire by you. Please share your stories with me. I will share with all others. AVADHANAM.